నమస్తే. చాలా సైలెంట్గా విడుదలై సంచలనం సృష్టించిన సినిమా అమరన్. శివకార్తికేయన్ హీరోగా, సాయి పల్లవి హీరోయిన్గా ఈ సినిమా వచ్చింది. మంచి రికార్డులు సృష్టించింది. అయితే ఈ సినిమా నిర్మాతలకు ఒక విద్యార్థి లీగల్ నోటీసు పంపించాడు. ఏమని? అమరన్ సినిమా వల్ల నాకు నిద్రాహారాలు పోయిన మనశ్శాంతి కరువైంది, కాబట్టి నష్టపరిహారంగా ₹1 కోటి చెల్లించాలంటూ ఆ నోటీసులో పేర్కొన్న సదరు విద్యార్థి. ఒక సినిమా వల్ల ఒక విద్యార్థికి మనశ్శాంతి లేకుండా పోవటం ఏంటి? అసలు ఆ సినిమా హీరో హీరోయిన్లను చూడమన్నారా? కాదు కదా, అతనికి ఇష్టం అని మనకు అనుకోవచ్చు. కానీ అసలు జరిగింది ఏంటంటే, ఈ అమరన్ సినిమాలో శివకార్తికేయన్ హీరోకు సాయి పల్లవి హీరోయిన్ ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఆ ఫోన్ నెంబర్ సినిమా విడుదలైన తర్వాత ఈ ఫోన్ నెంబర్కు అటు ఫ్యాన్స్ అంటే హీరోయిన్ ఫ్యాన్స్, హీరో ఫ్యాన్స్ విపరీతంగా ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారట. ట్విస్ట్ ఏంటంటే ఆ నెంబర్ ఎవరిది అంటే ఒక విద్యార్థిది, వాళ్ళ నెంబర్ కాదు, ఏదో ఒక నెంబర్ చెప్పారు. అది ఆ నెంబర్ మరొక విద్యార్థి, ఇంజనీరింగ్ విద్యార్థి, చెన్నై, పేరు వాగీషన్. ఈ సినిమా విడుదలైన తర్వాత ఆ నెంబర్ ఇచ్చింది కదా హీరోయిన్, హీరోయిన్ నెంబర్ అనుకుని ఏమనుకో ఆ నెంబర్ విపరీతంగా ఫోన్ కాల్స్ చేస్తున్నట, ఫోన్ నెంబర్ మన మెసేజ్ పెడుతున్నట. ఇప్పుడు అతను లీగల్ విషయం ఏంటంటే, ఆ సినిమాలో నా నెంబర్ని నాకు తెలియకుండా వాడుకోవటం ఒకటి, నా నెంబర్ ఇవ్వటం వల్ల ఆ నెంబర్కు అటు హీరోయిన్ ఇటు హీరో ఫ్యాన్స్ విపరీతంగా ఫోర్స్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతూ నిద్రాహారాలు కరువైనాయి నాకు అంటూ కమల్ హాసన్, రాజ్ కమల్ సిల్క్స్ నిర్మాతల వాళ్ళు వీళ్ళిద్దరికీ ఈ చెన్నై విద్యార్థి నోటీసులు పంపించాడు. మీరు సినిమాలో నా నెంబరు వాడటం వల్ల నాకు మనశ్శాంతి కరువైంది, నిద్రాహారాలు పోయినాయి, కాబట్టి నాకు పరిహారంగా ₹1 కోటి చెల్లించాలంటూ ఆ నోటీసులో పేర్కొన్నాడు. ప్రస్తుతం ఇది ఒక సంచలనంగా మారింది. సినిమా రావడమే సైలెంట్గా వచ్చింది, సంచలనమైంది. అటువంటిది ఆ సినిమాలో వాడిన ఫోన్ నెంబర్ ఒక విద్యార్థిది కావటం, ఆ విద్యార్థికి మెసేజ్లు ఫోన్లు రావడంతో అతనికి నిద్రాహారాలు లేక మనశ్శాంతి కరువు అవటం, దాన్ని దృష్టిలో పెట్టుకునే సినిమా నిర్మాతలకు ఈ శివకార్తికేయన్ వాగేష్ అంటే చెన్నై ఇంజనీరింగ్ విద్యార్థి నోటీస్, అమరన్ సినిమా నిర్మాతలకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇది చర్చనీయాంశంగా మారింది.